హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. కౌశికి కీర్తి పాపను అడుగుతూ ఉంటుంది, ఎందుకు ఇల్లు వదిలేసి వచ్చావని చెప్పేసి అడుగుతుండగా కీర్తి పాప ఏడుస్తూ ఉంటుంది. మీరు ఆగండి వదిన, నేను అడుగుతాను చెప్పేసి అంటుండగా అప్పుడు జగదాత్రి కీర్తిని అడుగుతూ ఉంటుంది, ఎందుకు ఇల్లు వదిలేసి వెళ్ళిపోయావని చెప్పేసి అంటుండగా అమ్మ నాన్న కలిసి ఉండటం లేదు, అందుకే నాకు బాధ అనిపించి నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను అని చెప్పేసి కీర్తి పాప దాత్రికి చెప్తూ ఉంటుంది సైగలో. అమ్మ నాన్న ఇద్దరు కలిసి ఉంటేనే నేను ఇంటికి వస్తాను, లేకపోతే నేను రాను అని చెప్పేసి కీర్తి పాప ఏడ్చుకుంటూ జగదాత్రికి చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఎప్పుడు కలిసి ఉంటారో అప్పుడే నేను ఆ ఇంటికి వస్తా, లేకపోతే ఇక్కడి నుంచెలే వెళ్ళిపోతా అని చెప్పేసి కీర్తి పాప జగదాత్రితో చెప్తుండగా ఇక పాపను బాధ పెట్టడం ఇది మీకు మంచిగా అనిపిస్తుందా? ఒక్కసారి ఆలోచించండి అన్నయ్య. ఎందుకంటే పెళ్లి చేసుకున్న ఈ లాస్ట్ ఒక్కసారి ఆలోచన పడితే మీరు కలిసి ఉంటారా లేదా అనేది ఇప్పుడే మీకు అర్థమవుతుంది. మీకోసం కాకపోయినా పిల్లల కోసం ఏదో ఒకటి చేస్తారు అంటారు. ఇక అది మీరు త్యాగం చేసి కీర్తి పాపను బాధ పెట్టకుండా చూసుకోండి అని చెప్పేసి జగదాత్రి అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే కూడా తను చాలా లక్కీ, ఈరోజు ఒక తాగుబోతు చేతిలో పడేది, ఇవాళ తను మీ ప్రాణాలతో దక్కేది కాదు అని చెప్పేసి విధంగా అంటూ ఉంటాడు. ఇక మీరు తనని ఎందుకు బాధ పెట్టడం, మీరు ఒకసారి కలిస్తే ప్రాబ్లం ఏంటో సొల్యూషన్ అదే కన్వీన్గా దొరికిపోతుంది కదా అని చెప్పేసి ఎస్ఐ అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే కౌశికి సురేష్ వైపు చూస్తూ ఉంటుంది. అక్క పంతానికి పోకండి, ఎలాగైనా కీర్తి పాప కోసమైనా మీరు ఆలోచించి ఇక ఒకటి కాండక 6 నెలల వరకు అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే సరే అని చెప్పేసి కౌశికి కీర్తి కోసం ఒప్పుకుంటుంది. అప్పుడు వెంటనే కీర్తి పాప సంతోషంతో మమ్మీకి డాడీకి ముద్దు పెడుతూ ఉంటుంది. అలా సురేష్ కౌశికి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఈలోపు సుధాకర్ బయట నుంచి కీర్తి పాప కోసం ఎదురు చూస్తుండగా ఎక్కడికి వెళ్ళావమ్మని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. లోపల ఉన్న వైజయంతి కాస్త నిషి, చూసావత్తయ్య లోపలికి వచ్చారు, ఇప్పటి నుంచి యుద్ధం వాళ్ళతో స్టార్ట్ చేయాలి యువరాజు అని వీళ్ళు అనుకుంటున్నారు, ముగ్గురం కలిసి యుద్ధం చేస్తున్నామని వాళ్ళు అనుకోవట్లేదు, మన ముగ్గురం కలిసి ఇక వాళ్ళందరినీ తరిమి తరిమి బయటికి ఎల్లగొట్టాలి అత్తయ్య అని చెప్పేసి నిషి వైజయంతితో అంటూ ఉంటుంది. అవునమ్మి, ఇక నుంచెలి ఇక జగద్ధాత్రి కేదార్ని తరిమి తరిమి కొట్టాలని చెప్పేసి అంటుండగా ఈలోపు కౌశికి కీర్తిపాపని లోపలికి తీసుకొని వస్తాగా, ఏంటమ్మి ఎక్కడి వెళ్ళావు, నీ కోసం ఎంత కంగారు పడ్డామో తెలుసా, ఆ వెంకన్న స్వామి వల్ల నువ్వు దొరికావు, ఇక నీ కాచి పాపని తీసుకెళ్ళి ఏదో ఒకటి తినబెట్టు, ఎప్పుడు తిందో ఏంటో అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అని చెప్పేసి కాచి పాపని తీసుకెళ్ళిన తర్వాత మరోవైపేమో జగదాత్రి సర్టిఫికెట్ కోసం అటు ఇటు వెనుకలాడుతూ ఉంటుంది. ఏంటి ఏం చూస్తున్నావు అని చెప్పేసి నిషి అడుగుతూ ఉంటుంది. ఏమమ్మీ ఏం పోయిందని వెనుకలాడుతున్నావు అని చెప్పేసి అడుగుతుండగా సర్టిఫికెట్ అని చెప్పేసి కేదార్ అంటాడు. ఎవరి సర్టిఫికెట్? నా సర్టిఫికెటా, కౌశికి వదిన సర్టిఫికెటా, లేకపోతే మామయ్య అత్తయ్య సర్టిఫికెటా, కాచి బూచి అనే సర్టిఫికెటా, ఎవరి సర్టిఫికెట్ అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉంటాడు. జగదాత్రి మాత్రం సైలెంట్గా ఉండిపోతుంది. అంటే ఎవరి సర్టిఫికెట్ నేను చెప్పనా? సుధాకర్ మామయ్య కేదార్ వాళ్ళ అమ్మ సర్టిఫికెట్ అని చెప్పేసి నిషి మాటలు విని ఒక్కసారిగా జగదాత్రి కౌశికి షాక్ అయిపోతారు. అవును, నాకెలా తెలిసిందని మీరనుకుంటున్నారా? నాకు తెలిసింది. ఎందుకంటే సర్టిఫికెట్ కోసం మీరు వెనుకలాడుతున్నారు కదా, దానివల్ల ఈ ఇంటికి వారసుడని మీరు వచ్చారు కదా. అయినా ఏమనుకుంటున్నావమ్మి, ఇదంతా మీరు కావాలని చేయలేదు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇప్పుడు నాకు బాగుంది అని చెప్పేసి జగదాత్రి అంటూ ఉంటుంది. అవును, సర్టిఫికేట్ ఉంటేనే కదా అసలు ఈ ఇంటికి నువ్వు కోడలువని నిర్ణయించుకునేది. వదిన నీ చేతికి సర్టిఫికేట్ ఇచ్చాను కదా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. అదేంటి వదిన నీ చేతికి సర్టిఫికేట్ ఇచ్చాను కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అది కాదు అని చెప్పేసి ఇక ఈ విధంగా నిషి కోపంగా అంటుంది. చెప్పాలని నువ్వు ట్రై చేయకు వదిన, మీకు అందరికీ తెలుసని మాకు బాగా అర్థమైంది, మీరందరూ కలిసి మమ్మల్ని పిచ్చోలు చేశారని మాకు బాగా అర్థమైపోయింది అని చెప్పేసి ఈ విధంగా నిషి కౌశిక్ వైపు గట్టిగా అరుస్తూ ఉంటుంది. మీరు సర్టిఫికేట్ చూశారనుకున్నాను అని చెప్పేసి అంటుండగా జరిగిందంతా గుర్తు చేసుకొని జగదాత్రి వెంటనే ఇక్కడ ఏం జరిగిందో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కోపంతో అక్కడి నుంచి కోపంగా వెళ్తూ ఉంటుంది. అయినా ఏందమ్మి, మా పెళ్ళై 25 సంవత్సరాలైంది, నా భర్త కేదార్ వాళ్ళ అమ్మ ఇక వాళ్ళు పెళ్లి చేసుకున్నా నేను ఎట్టా నమ్మాలి అని చెప్పేసి అంటుండగా మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, ఆ సాక్ష్యాలు మీ ముంగట పెడతాం, ఎలాగో మాకు టైం ఉంది కదా అని చెప్పేసి ఈ లోపు అంటూ ఉంటారు. ఈ లోపు సురేష్ లోపలికి వచ్చినాక ఏందమ్మి ఇలా వచ్చావేందబ్బి అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉండగా ఇక తను ఇక్కడికి ఎందుకు వచ్చాడంటే ఉండడానికి అని చెప్పేసి దాత్రి అంటుంది. ఎలా వస్తావు అబ్బి, ఆ అమ్మని పెళ్లి చేసుకుంటాను నిర్ణయించుకున్న తర్వాత నువ్వు ఎలా వస్తావు అని చెప్పేసి వైజయంతి అంటుండగా నిషి ఏంటన్నయ్య దారి తప్పొచ్చావా, ఎందుకంటే కీర్తిపాప బయటికి వెళ్ళిందని దొరకలేదని చూడడానికి వచ్చావా, కీర్తిపాప దొరికింది, ఇక మీరు ఇక్కడ నుంచి దయచేయండి అని చెప్పేసి అంటుండగా అన్నయ్య వెళ్ళడానికి రాలేదు, అన్నయ్య ఇక్కడ ఉండడానికి వచ్చాడు, వదినతో 6 నెలలు ఉండడానికి ఇక్కడికి వచ్చాడని చెప్పేసి జగదాత్రి మాటలు విని నిషి వైజయంతి షాక్ అయిపోతారు. నేను ఒప్పుకోను, అసే మీర ఒప్పుకోను అని చెప్పేసి ఈ విధంగా ఇక వైజయంతి అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే కౌశికి తప్పదు పిన్ని, ఎలాగైనా ఒప్పుకోవాలి, ఎందుకంటే కీర్తి పాప కోసమైనా నేను ఒప్పుకుంటాను, ఎందుకంటే తను బయటికి వెళ్తా అంది అని చెప్పేసి అంటుండగా అసలు కీర్తి పాప బయటికి ఎలా వెళ్ళింది, తనిచ్చ తనే వెళ్ళిందా, నాకు డౌటు. అసలు కీర్తి పాపకు మీరిద్దరు విడిపోతారని ఎవరికి తెలుసు? కీర్తి పాపను ఎవరు కావాలని ఇంట్లో నుంచి బయటికి పంపించాలని ప్లాన్ వేశారని చెప్పేసి విధంగా దాత్రి అంటుండగా అప్పుడు వెంటనే వైజయంతి వచ్చి, ఏమమ్మాయి నువ్వేం మాట్లాడుతున్నావు? అయినా పిన్ని పంపించాలని ఎవరో ప్రయత్నించారు, కీర్తిబాబు ఈ విషయాలన్నీ ఎలా తెలిసిపోయాయని చెప్పేసి కేదార్ అంటూ ఉంటాడు. అయినా ఇక ఎవరు పంపించారు ఏంటో మాకేం తెలుసు అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి ఇక సైలెంట్గా నిషి వైజయంతి వెళ్ళిపోతూ ఉంటారు. అన్నయ్య నీకు రూమ్ చూపిస్తా కానీ రా అని చెప్పేసి అనుకుంటూ జగదాత్రి రూమ్ చూపిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఏమో జగదాత్రి బయట కూర్చుంటారు. అసలు ఏమనుకున్నా నేను ఇంటి వారసుడు కావాలనుకున్నా, ఏమన్నా ఇంటికి ఆస్తి కోసమని వచ్చానా, అయినా నేను ఏం చేసినా అది నాకు బెడిసి కొట్టినట్టు అవుతుంది అని చెప్పేసి కేదార్ బాధపడుతూ ఉంటారు. సాక్ష్యాలన్నీ తీసుకొచ్చిన తర్వాత కావాలని వీళ్ళు ఏదో చేసినట్టున్నారు, ఇప్పుడు ఎలా అని చెప్పేసి అంటుండగా ఎప్పటికైనా ఏదో ఒక దారి చూపెడతాడు ఆ దేవుడు. మనం పోయేది దారి ఒకటే దారి, అది ఆ దేవుడు కూడా తెలుసు. మనం ఎంచుకున్న దారి కూడా అదే దారికి ఆ దేవుడు మనల్ని అలా తీసుకెళ్తున్నాడు. నువ్వు టెన్షన్ పడకు కేదార్, ఎట్టి పరిస్థితుల్లో నిజాన్ని బయటపెట్టి నువ్వు ఇంటి వారసుడు అని నిరూపిస్తాను. నువ్వు ఆస్తి కోసం కాదు వాళ్ళ ప్రేమ కోసం అని వాళ్ళకి అర్థమయ్యేలా నేను చూపిస్తానని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉండగా ఈలోపు ఇక వెంటనే ఫోన్ చేస్తాడు. వెంటనే ఫోన్ చేసి ఈ విధంగా దాత్రితో అంటూ ఉంటాడు. ఏమైందని చెప్పేసి అంటుండగా మేడం 25 లక్షలు రామ్మూర్తి వేసినట్టుగా వస్తుంది అని చెప్పేసి అంటుండగా కళ్యాణ్కి రామ్మూర్తికి సంబంధం ఏంటి, సరే మీకు సెండ్ చేస్తాను ఒకసారి చూడండి డీటెయిల్స్ అని చెప్పేసి వెంటనే సెండ్ చేసిన తర్వాత ఒకసారి చూసి జగదాత్రి షాక్ అయిపోతుంది. ఏంటి దాత్రి అని చెప్పేసి అంటుండగా అసలు రామ్మూర్తి కళ్యాణ్కి 25 లక్షలు వేయడం ఏంటి, అసలు ఇదేంటి నాకు అర్థం కావట్లేదు. హేమ రామ్మూర్తి కూతురు కాబట్టి కళ్యాణ్ చూస్తే మండిపడే అతను ఒక్కసారిగా కళ్యాణ్కి అంత డబ్బు ఇవ్వడం ఏంటి, ఇదేంతో ఖచ్చితంగా కనుక్కోవాలని చెప్పేసి జగదాత్రి అంటూ ఉంటుంది. మరోవైపేమో ఇక నిషి వైజయంతి కాచి హాల్లో కూర్చుంటారు. అసలు ఏంటి పెద్దమ్మ వీళ్ళిద్దరిని కలపడానికైనా నువ్వు ఇలాంటి ప్లాన్ వేశావు అని చెప్పేసి అంటుండగా అదేంటమ్మి వాళ్ళిద్దరిని విడగొట్టడానికే కదా ఇలాంటి ప్లాన్ వేశాను, నాకు అది చూస్తే వాళ్ళిద్దరిని కలపడానికి ఇలా చేసావత్తయ్యా, అయినా కీర్తి పాపను అలా బయటికి పంపించి ఇప్పుడు చూసావా ఎంత బలైందో, వాళ్ళిద్దరు ఖచ్చితంగా కలుస్తారు. ఇక కౌశికకు బాబు పుట్టాడనుకో ఇంటి వారసుడైపోతాడు, అప్పుడు మనకు చేతిలో చిప్ప మాత్రమే వస్తుంది. లేదమ్మా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళిద్దరిని కలవకుండా చేయాలి, ఎందుకంటే ఎప్పుడు వాళ్ళకు చిచ్చు పెడుతూనే ఉండాలి, ఎలాగైనా చిచ్చు పెట్టి వాళ్ళిద్దరిని విడదీస్తూనే ఉండాలి అని చెప్పేసి వైజయంతి అయినా ఏది చేద్దామన్నా నాకు ఆపోజిట్గా అవుతుందమ్మి అని చెప్పేసి వైజయంతి అంటూ ఉంటుంది. లేదత్తయ్య ఖచ్చితంగా వాళ్ళిద్దరిని విడగొట్టాలి. సురేష్ అన్నయ్య 6 నెలలు అన్నాడు కదా, 6 రోజులలో ఖచ్చితంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలా, అలా టార్చర్ పెట్టాలని చెప్పేసి నిషి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు మాత్రం జేడికేడి రామూర్తి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇదే ఐడియా, ఇక రామూర్తి ఇక్కడ ఉంటారు, ఇన్ని బంగ్లాలలో రామూర్తి ఎక్కడ ఉంటారు జేడికేడి అనుకుంటూ ఉంటారు. అదే సమయానికి రామూర్తిని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకెళ్తుండగా ఒకసారి చూడు అని చెప్పేసి అప్పుడు వెంటనే జగదాత్రి కేదార్కి చెప్తూ ఉంటారు. ఎవరు రామూర్తిని కిడ్నాప్ చేసేది, ఎవరు తీసుకెళ్తున్నారని చెప్పేసి వదలండి రా వదలండి అని చెప్పేసి రామ్మూర్తి గట్టిగా అరుస్తూ ఉండగా కార్లో రామ్మూర్తిని కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక కారు వెనకాల జేడీకేడి పరుగులు తీసుకుంటుండగా వెంటనే పద అని చెప్పేసి కార్ తీసుకొని కేదార్ వస్తాడు. కార్లో కూర్చున్న జగదాత్రి వెనకాల ఫాలో అవుదామని చెప్పేసి అంటుండగా వద్దు, ఇక ఈ టర్నింగ్లో పోవద్దని చెప్పేసి దాత్రి అంటుంది. మరి అప్కమింగ్లో జరగబోతుందని తెలుసుకోవాలనుకుంటే చిన్న లైక్ చేయండి అబ్బా. Thank you for watching. Please.